సో మనతో పంజాగుట్ట సాయిబాబా ఆలయం సెక్రటరీ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ గుడి నిర్మించి ఎన్నేళ్ళు అవుతుంది?
ఇప్పుడు మేము 1987లో ఓపెన్ చేసాం.
ఓకే.
ఈ 83 నుంచి స్టార్ట్ చేసి 83 నుంచి నేను ఎంటర్ అయ్యాను. అప్పుడు దాకా వేరే వాళ్ళు కాస్త పోర్షన్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చేయలేకపోతే బాబా గారు నాకు స్వప్న దర్శనం ఇచ్చి నా చేత కంప్లీట్ చేయించుకున్నాడు. చేయించుకున్నాక వాళ్ళు మళ్ళీ వచ్చారు. వాళ్ళు వచ్చి ఈ గుడి మాది అన్నారు. సరే తీసుకోమన్నాం. తీసుకోమన్నాక మళ్ళీ బాబా గారు అంటే బాబా గారికి ఎప్పుడు కూడా హెల్త్ కేర్ అంటే చాలా ఇంపార్టెంట్. ఆయన బతుకున్న రోజుల్లో కూడా ఏం చేసేవాడు అంటే అడవిల్లో తిరిగి మూలికలన్నీ తెలుసు కాబట్టి ఆయనకి అవన్నీ సంపాదించి వాటిని అన్నిటిని నూరి మందుల కింద ఇచ్చేవాడు. అది అయిన తర్వాత ఆయన పవర్ఫుల్ అయిపోయాడు. అయిపోయినాక విభూతి రాసి తన విభూతితో తగ్గించేవాడు జ్వరాలు, జబ్బులు. తర్వాత ఇంకా పవర్ఫుల్ అయినాక అంటే లాస్ట్ 10 yearsలో ఆయన ఏం చేసేవాడు తెలిసినమ్మా, ఎవరికన్నా జబ్బు చేస్తే ఆ జబ్బు తను తీసుకునేవాడు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని తను అనుభవించేవాడు. ఒక 2-4 రోజులు, 3 రోజులు, ఎన్ని రోజులు దాన్ని బట్టి, జబ్బుని బట్టి. తర్వాత దాన్ని క్యూర్ చేసుకునేవాడు. చేసుకొని వాళ్ళని నయం చేసేవాడు. ఆ రకంగా సద్గురు మాకు గురు పౌర్ణమి కూడా వస్తుంది త్వరలో. మనకు ఉండేది గురువులు ఇద్దరు మెయిన్ గురువులు. ఒకటి విశ్వగురువు శ్రీ మహావిష్ణువు, ఆయనకు మించిన గురువు లేదు ఈ మొత్తం అన్ని లోకాల్లో కూడా. సో నెక్స్ట్ ఆయన ఏం చేస్తాడంటే సద్గురువుల్ని నియమించుకుంటాడు. ఆ సద్గురువులు ఎంతోమంది కొంతమంది నియమించుకుంటాడు. వాళ్ళందరూ కూడా ఆయన సేవ చేస్తుంటారు. మా అటువంటి సద్గురువు మా షిరిడి సాయిబాబా. సో ఆయన మాకు షిరిడి సాయిబాబా అయితే, మెహర్ బాబా అయితే, వీళ్ళందరూ మాకు దొరకటం మన అదృష్టం. సో వీళ్ళ ద్వారా మనము శ్రీ మహావిష్ణువుని పూజించుకోవటానికి వీలు ఉంటుందన్నమాట. సో ఎంతోమంది గురువులన్నీ వస్తుంటారు. సో అందరినీ మనం నమ్మాల్సిన అవసరం లేదు. నేను చెప్తుండగా ఒక్క సద్గురువు ఏం చేస్తాడంటే తన శిష్యుణ్ణి అసలు జగద్గురువు ఏం చేస్తాడంటే సద్గురువుని టెస్ట్ చేసుకొని తను నియమిస్తాడు. సద్గురువు ఏం చేస్తాడు తెలిసినమ్మా, ఈ తన శిష్యుల్ని టెస్ట్ చేసుకొని నిజమైన శిష్యుల్ని తను నియమించుకుంటాడు. సో తను అన్నీ చేస్తుంటాడు. సో ఎప్పుడు కూడా గురువు మనల్ని డిసైడ్ చేసుకోవాలి కానీ శిష్యుడిని, శిష్యుడు ఎప్పుడు గురువుని అంత సులభం కాదు. ఏంటంటే అవన్నీ ఉండేది. సో రేపు గురు పౌర్ణమి 10వ తారీఖు గురు పౌర్ణమి వస్తుంది. ఆ మహానుభావుడు అప్పుడు ఇప్పుడు దశావతారాలు ఆయన ఎత్తాడు. ఆ దశావతారాల్లో అన్ని అవతారాల్లో ఆయన గురువుగా ఉంచాడు అందరికీ. అది అయిన తర్వాత కొంతమంది సద్గురువులు, మెయిన్ గురువులు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు దత్తాత్రేయుడు అయితేనేమమ్మా, వీళ్ళంతా ఆయన ప్రసాదం మనకి. దత్తాత్రేయుడైనేమి, లేకపోతే వ్యాస పౌర్ణమి, అసలు వ్యాస పౌర్ణమి రేపు ఏదో 10వ తారీఖు. ఆ మహానుభావుడు ఎప్పుడో ఉండాడు. భారతం ఇవన్నీ రాసి మనకు అందించాడు. ఒక్క కృష్ణ భగవానుడే మొత్తం యూనివర్స్ గురించి తెలిసినోడు ఆయన ఒక్కడే. కృష్ణ భగవానుడు అనండి, శ్రీ మహావిష్ణువు అనండి. ఆయన నన్ను యొక్క ఇవన్నీ కూడా ఆయన గురించి బాగా తెలిసినటువంటి వ్యాస మహర్షి మనకి మహాభారతంలోను భగవద్గీతలో వీటన్నిటిని అందించాడు మనకి. అది మన అదృష్టం. అందుకని ఆయన్ని ఇప్పుడు కూడా 5000 సంవత్సరాలు 6000 సంవత్సరాలు కూడా మనం ఆయన్ని ప్రతి బర్త్డే రోజు పూజిస్తాం.
అంటే సార్, ఇప్పుడు మన హైదరాబాద్లో చాలా సాయిబాబా ఆలయాలు ఉన్నాయి. కాకపోతే పంజాగుట్టలో ముఖ్యంగా ఈ సాయిబాబా ఆలయం చాలా ఫేమస్. చాలా మంది భక్తులు కూడా చెప్తున్నారు.
నేను చెప్తాను నేనండి, ఎందువల్ల ముఖ్యమైందంటే ఇది ముందు ఆ సెంట్రల్ పోర్షన్లో 2 ఫ్లోర్లు వేసి వెళ్ళిపోయారు వాళ్ళ వల్లగాల. అప్పుడు ఏం చేశారు మా సద్గురువు గారు అంటే షిరిడి సాయిబాబా నాకు స్వప్న దర్శనం ఇచ్చి కంప్లీట్ చేయమన్నాడు. చేసేసాను. చేసినాక వాళ్ళు వచ్చి టేక్ ఓవర్ చేశారు. చేసినాక ఇప్పుడు మళ్ళీ ఆయనకి హెడేక్, ఎందుకంటే ఆయన హెల్త్ కేర్ అంటే ఆయనకి ఇష్టం. ఇప్పుడు ఆయన బతుకున్న రోజుల నుంచి కూడా ఎప్పుడు కూడా హెల్త్ కేర్. ఇప్పుడు ముఖ్యమైనది ఏంది? అన్నము, తర్వాత ఆరోగ్యం, ఈ రెండు ముఖ్యం ప్రతి మనిషికి. సో ఆరోగ్యం అంటే ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అందుకని ఆయన ఏం చేశాడు, నన్ను అమెరికా పంపించాడు. సో నేను ఆడ 3 నెలల నుండి ఒక ఎన్ఆర్ఐ ప్రాజెక్టు సో చేసేసి మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత ఈ కామినేని హాస్పిటల్స్ అన్నీ చేశాను. ఇవన్నీ చేసిన తర్వాత నా హాస్పిటల్ కట్టమన్నాడు. సో ఆయన హాస్పిటల్కి మేము ఆల్రెడీ 14.5 ఎకరాల ల్యాండ్ కొన్నాం నారసింగిలో. ఇప్పుడు అక్కడ ఎకరా 100 కోట్లు. సో అంత ల్యాండ్ ఆయన ఇచ్చిందే మాకు. సో దాంట్లో మళ్ళీ మేము 100 కోట్లు ఖర్చు పెట్టి సో బిల్డింగ్సు, ఇప్పుడు ఎంఆర్ఐ ఉంది. ఎంఆర్ఐ అంటే 4.5 క్రోర్స్. ఇండియా వరల్డ్లోనే బెస్ట్ దేవద్దంటే సీమెన్స్ వాళ్ళది మేము కొన్నాం. సో అది బయట వాళ్ళు కూడా కొంటారు, బయట డాక్టర్లు కూడా. వాళ్ళు 10,000 ఛార్జ్ చేస్తారు, మేము 3,000 ఛార్జ్ చేస్తాం. ఈ రకంగా నన్ను సెక్రటరీగా చేయంగానే ఈయన 11 ఏళ్ళు మా పాత సెక్రటరీ చేసిపోయాడు. తర్వాత నన్ను సెక్రటరీ చేయంగానే నేనేం చేశాను, ఆ పక్క 25 లక్షలు వదిలిపెట్టారు వాళ్ళు. అది పెట్టి ఆ పక్క ఫ్లాటు, తర్వాత వెనక బిల్డింగ్లు ఇవన్నీ కట్టి మేము ఏం చేసేవాళ్ళం తెలిసినమ్మా, ఒక రోష్ మిషన్ ఉండేది బ్లడ్ అనలైజర్కి, పెద్దది ఇంపోర్టెడ్ మిషన్. సో దాని మీద బ్లడ్ టెస్టులు చేసి తర్వాత యూరిన్కి యూరిస్టిక్ అని ఉంటుంది, దాంతో యూరిస్టిక్ వాల్యూస్, యూరిన్ వాల్యూస్ తీసుకొని మాకు మొత్తం ఎంతో ఖర్చు అయ్యేది. అయినా కూడా మేము 100 రూపాయలకే సో 100 రూపాయలకి 10 రూపాయలకి 10 రూపాయలకి మా వీళ్ళకి ఇచ్చే భక్తులందరికీ మేము ఇస్తుండేవాళ్ళం. ఏది అదే కాకుండా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అమెరికాలో డెంటల్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అది అక్కడ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీ కూడా. సో మనోళ్ళకి అంత వాల్యూ తెలియదు. ఎందుకంటే మనం తినే ప్రతి వస్తువు నోట్లో నుంచి పోద్ది. సో లోగా ఉండే ఇన్ఫెక్షన్స్ అన్నీ అవి క్యారీ చేసుకుంటే పోద్ది లోగాకి. సో అది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అందుకని నేనేం చేశానంటే మేము ఇక్కడ ఒక senior doctor, post graduate doctor 22,000 ఇస్తున్నాం. ఒక జూనియర్ డాక్టర్కి 17,500 ఇస్తాం. ఒక ఈయనకి మన నర్సుకి 11,000 పైన ఇస్తున్నాం. ఇచ్చి మేము ఫ్రీగా రోజు 40 మందికి ట్రీట్ చేస్తున్నాం డెంటల్. ఎప్పటి నుంచి 1990 2000 నుంచి ఈ రోజుకి కూడా అదే ఫాలో అవుతున్నాం. అక్కడ కూడా అదే ఫాలో అవుతున్నాం. అట్లనే ఫ్రీ ఫిజియోథెరపీ ఇట్లాంటివన్నీ మేము చేస్తున్నాం.
సార్, మీ ద్వారా సాయిబాబా గారు అన్నీ చేయించుకుంటున్నారు.
అండ్
సో మీరే ప్రజలకు అండగా ఉండి ఇంకా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
మా ఉద్దేశం కూడా అదే. ఇప్పుడు మేము అక్కడ అంత పెద్ద హాస్పిటల్ కడుతున్నామంటే మామూలు సామాన్యుడికి నిజమైన, ఇప్పుడు వైట్ కార్డు ఉండే వాళ్ళకి, తర్వాత పొజిషన్లో ఉండే వాళ్ళకి బాగానే అందుంది మెడికల్ ట్రీట్మెంట్స్. కానీ మా సామాన్యుడు ఒక విలేజ్ నుంచి వస్తాడు వాడు, వానికి అది ఏం తెలియదు పాపం. ఏదో వస్తాడు, ఇంత డబ్బు అనగానే ఖర్చు పెట్టేస్తున్నాడు. పోయి ఇంటికి పోయినాక పొలాలు అమ్ముకోవటం ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. దానికోసం మా శాయశక్తుల మా బాబా గారు ఇచ్చినటువంటి గైడెన్స్ తోటి మేము తయారు చేస్తున్నాం.
Thank you sir. Thank you.
Thank you.